ఎస్, ఇంటి మొత్తం కాకపోయినా కనీసం నువ్వు ఒక్కడివైనా, నువ్వు ఒక్కతివైనా విశ్వాసము గలవాడవై, విశ్వాసము గలదానివై నిలబడు. నీ విశ్వాసాన్ని బట్టి నా తండ్రి నీ ఇంట కార్యాలు చేస్తాడు, చేస్తాడు. నా ఫ్యామిలీలో పట్టబడింది నేనేనండి ఫస్ట్. ఈ రెండు విషయాల్లో నేను పూనుకున్నా, నా దేవుడు సహాయం చేశాడు. కుటుంబం రోడ్డున పడాల్సిన కుటుంబం ఒడ్డుకెక్కి ఈరోజు తల ఎత్తుకునేటట్టు నా తండ్రి చేశాడు. నా తమ్ముడా, కుటుంబంలో అందరు పనికి మాలినోళ్ళు అయితే ఎట్ట తమ్ముడా? అందరూ భక్తిహీనులు అయితే ఎట్ట తమ్ముడా? నువ్వు కూడా వాళ్ళ జాతోడు అయితే ఎట్లా? నువ్వన్నా నిలబడాలి నాన్న, నువ్వన్నా నిలబడాలయ్యా, నువ్వన్నా నిలబడాలి. భక్తిలో నిలబడాలి, ఆత్మీయంగా నిలబడాలి. నీ వాంఛలు చంపుకోవాలి, నీ కోరికలు, నీ ఇచ్చలు, విచ్చలవిడి తిరుగుళ్ళు చంపేయాలి. నా కుటుంబం కోసం, నా కుటుంబ క్షేమం కోసం నా ఆనందాలన్నీ నేను కాల్ చేసుకుంటాను, నా ఇచ్చలన్నీ నేను చంపేసుకుంటాను. నా ఇంటి వారి రక్షణ కోసం నా తండ్రికి నేను ప్రార్థన చేయటమే కాదు, నేను త్యాగం చేస్తాను అని నడుంగట్టు నీ ఇల్లు ఒడ్డుకొచ్చింది అంతే యేసునామంలో. యవన బిడ్డ.